మందార రఘురామ భద్రాగ్రి రామా పరంధ్రామా వందారుందార రవివంశ సుకుమ రఘువీరా దే తవ పాదపంకజ్రకాష్ యాగ ప్రభావం బుణన్ బుద్ధిపిత్రే విశ్వామిత్రయాగం బుద్ధరి పంగ ఘోరాటవీమతాదులం గు మునివర్యుగం నిర్విఘ్నమునరించి పాన రూపమున పడియున్న సతికి ధూళి సోకింప నిజ రముందాసి అహంజాతీ భజీ నిన్ను రఘువంశ సోమా తల్యానరామ సప్తముని వెంట జనకుని పురమేకి జమదగ్ని గురు చాపచం కృతుల్ వ్యాపిల్ అవలీల దాదృంచి జానకిని చేపత్తి నిజపురం బలికిన శ్రీరకు రామా సీతామనోభిరామ మాందరా ప్రేరిత తమా తకఈ చే చే పట్టా భిశే చే కెప్ క్రియంతరా యమ్ తలిగిల్తా సౌమిత్రీ వెంటార చిత్రకూటా దృతిరకాలము గడిపి మాయలేడిని గాంచి మాయలేడిగాంచి ప్రేయతి వాతైలీ వృగ దుఃష్ట రావణ బ్రహ్మయే ముష్టి ముష్టిలు మనిచేరి వైరేహి నెత్తుకుని వాహి నిందాతిలంకలో పర్ణశాలను చేరి పడతిని గానక కానలం గాలించి ఋష్యమూకము చేరి చెట్టు తాటున దాగి వాలిని హతమార్చి నిజధారలెతికింత అంజనేయుని బంప లంకాపురింజేరి జానకిని గాంచి ఆనవాలును ఇచ్చి పుచ్చుకుని సూచితి సీతామగా తాపిని రామాయటం చు చేరగా ఆలింగనము సల్ పితిగో అనుపమ గుణసాంద్ర రామచంద్ర గణర బలము నవాదితి నిర్మिती దచకం కుదత్వము జానకిని విడిపించి పిలిచి అయోధ్యపురేగి ముల్లోకములు పొగడ సౌభ్ర విభ్రాజిత భ్రాతలం సర్వర్వం సఖా దూర్వకం వైద బహూ ద్వయం గుణం కౌభితం చేసి సీతా సమేతుండవై సుఖం బోధిలోంచి రామరాజ్యం స్థాపించి నాడవో రామచంద్రా పా పాహి పాహి